అన్నవరం గిరి ప్రదక్షిణకు వచ్చిన భక్తులకు దాహార్తిని తీర్చడానికి రాష్ట్ర రోడ్డు డెవలప్మెంట్ కార్పొరేషన్ డైరెక్టర్ వెన్నా శివ ఆధ్వర్యంలో త్రాగునీరు వంటి శీతల పానీయాలతో పాటు పండ్లు వితరణ చేయడం అభినందనీయమని ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజా కొనియాడారు పవిత్ర కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి పర్వదిన సందర్భంగా బుధవారం ప్రముఖ పుణ్యక్షేత్రం అన్నవరం సత్యదేవుని గిరి ప్రదక్షిణకు భక్తులు పోటెత్తారు రాష్ట్ర నలుమూలల నుండి లక్షలాది మంది భక్తులు ఇచ్చేయడంతో అన్నవరం జనసంద్రమైంది గిరి ప్రదక్షిణకు వచ్చిన భక్తులకు ధారి మార్గంలో రాష్ట్ర రోడ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ డైరెక్టర్ రాష్ట్ర టీఈన్టీ ఉపాధ్యక్షులు విన్న ఈశ్వరుడు కౌంటర్ ఏర్పాటు చేసి మజ్జిగ త్రాగునీరు అంటే శీతల పానీయాలతో పాటు పనులు ఏర్పాటు చేయగా స్థానిక ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజా చేతుల మీదుగా భక్తులు పంపిణీ చేశారు ఈ సందర్భంగా వెన్నా శివ మాట్లాడుతూ ఈ కార్యక్రమానికి సహకరించిన కూటమి శ్రేణులకు భక్తులకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు ఈ కార్యక్రమంలో టిడిపి సీనియర్ నాయకులు పర్వత సురేష్ బద్దీరామారావు ఈగల దేవులు కత్తిపూడి సొసైటీ చైర్మన్ గాబు కృష్ణమూర్తి నాయకులు అంబటి రాంబాబు సాధనాల లక్ష్మీబాబు గ్రంథి చక్రంప్పనబోయిన యేసుబాబు తదితరులు పాల్గొన్నారు

Hãy subscribe cho kênh cái Để không này, lỡ những cái hấp dẫn